అమ్ముడు పోకపోతే అమ్ముడు పోకపోతే ఏం చేస్తారు? ఇవాళ నిజాం కాలు పెడితే సందు ఉండట్లేదు. గలీలో చిన్న దుకాణం కూడా పోతలేరు మంది. ఎందుకు పోతలేడు? వాడు సబ్సిడీ ఇస్తున్నాడు, బోనస్ ఇస్తున్నాడు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నాడు. అలవాటు చేసిందాక చేసి ఈలోపు అదే గల్లీలో చిన్న దుకాణం ఉంటే పోతలేము, ధర తక్కువ ఉందని ఉరుకుతున్నాం వాడికి. రేపు మీ రాయికి కూడా ధర తక్కువ అని చెప్పేసి ఇస్తుంటే ఆ రాయి మన దగ్గర ఎవడో కొంటాడా? నువ్వు మంచిగుంది బై, జక్రాన్పల్లి రాయి అంటే ఫేమస్ ఒకనాడు పేరు పోయింది అంటే మా తాత మిసాలు ఇంతుండే అంటే నీకు లేవు కదా మిసాలు, తాతకున్నాయి. మరి అలాంటప్పుడు మన మార్కెట్ని మనం కాపాడుకోవాలా వద్దా? కాపాడుకోవాలంటే ఎవరైతే తక్కువ కూలిస్తున్నాడో. సిపిఐఎంఎల్ మాస్ లైన్ జక్రాన్పల్లి మండల కేంద్రంలో జనరల్ బాడీ ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం కామ్రేడ్ కిషన్ అధ్యక్షతన. ముఖ్యంగా ఈ దేశంలో సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ దళారీ పెట్టుబడి విధానం నశించాలని, ఓడించాలని, ఒక నూతన సమాజాన్ని నిర్మించాలని, అట్లాగే వ్యవసాయ రంగంలో కార్పొరేటు వ్యాపారుల జోక్యాన్ని అరికట్టే విధంగా వ్యవసాయ రంగాన్ని కాపాడుకొనడానికి ఎంఎస్పి గ్యారంటీ చట్టం తీసుకురావడానికి, రుణమాఫీ చట్టం తీసుకురావడానికి, ఏదైతే కేంద్రంలో విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొచ్చారో దాన్ని రద్దు చేయడానికి పదహారు మాసాల ఉద్యమం తర్వాత రాతపూర్వక హామీ ఇచ్చి ముఖం చాటేసిన మోడీని నిలదీయడానికి, అట్లాగే అమరవీరుల ఆశయ లక్ష్యం నూతన ప్రజాతంత్ర సోషలిస్టు విప్లవాన్ని సాధించడానికి ఏ ఒక్క విప్లవ పార్టీతో సాధ్యం కాదు. గ్రూపులు గ్రూపులుగా, పార్టీలు పార్టీలుగా రాష్ట్రాల్లో ఒక జా ఒక ప్రాంతీయ పార్టీగా ఉంటే నడవదు. మనం అన్ని పార్టీల్ని ఈ దేశ పరిస్థితులను అధ్యయనం చేసి ఐక్యం కావడానికి చేసిన రెండు సంవత్సరాల కృషి ఫలితంగా ఈరోజు సిపిఐఎంఎల్ ఆర్ఐ, సిపిఐఎంఎల్ పిపి మూడు పార్టీలు ఐక్యమై ఖమ్మం జిల్లాలో మార్చ్ మూడో తేదీ భారీ బహిరంగ సభ, అట్లాగే రెండు రోజులు మహాసభలు జరుపుకుంటూ పోతుంది. దీనికి ప్రజలు కదిలి రావాలి, ఇల్లులు ఇంటింటి నుంచి ఆర్థిక సాయం రావాలి, అందించాలి. అప్పుడు మాత్రమే విప్లవ పార్టీ ఏదైతే నీళ్లలో చేపలాగా జీవించి ఉంటుంది, ప్రజల్లో విప్లవకారులు జీవించుంటారు అని చెప్పేసి నమ్మిన పార్టీ. అందుకనే ఈ మహాసభని జయప్రదం చేయడానికి ఈ గ్రామం నుంచి ఆర్థిక సాయంతో పాటు ఖమ్మంకు తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశంలో ఒక తీర్మానం కూడా ఆమోదించుకోవడం జరిగింది. ఇంటికి ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. అట్లాగే కొద్దిగా పెద్దగా ఉన్న వాళ్ళు ఐదు వేలు పదివేలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు.